వర్ది లాలే వర్ది లాలే వర్ది లాలే వర్ది లాలే వర్ది లాలే జై హింద్ జై హింద్ హింద్ జై హింద్ హింద్ జై హింద్ వర్ది లాలే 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 మన అంబేద్కర్ గారిలో ఎక్కి ఆధ్వర్యంలో మన మాజీ మంత్రివర్యులు శ్రీ కివన్ రెడ్డి గారు ఈ యొక్క బాగా విస్తరించి మరి అంబేద్కర్ యొక్క విషయాలను కొనియాడినారు అదే సందర్భంగా మరి మన భారత రాజ్యాంగం మనకి యొక్క స్పేచ్ఛింది మరి ఏమైతే రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగం బుక్కు పట్టుకొని భారతదేశం మొత్తం తిరిగిన క్రమంలో సాగున్న బారున్నవారు మరి లోపాచింది అది రాజ్యాంగం సాధిస్తుంది ఆ యొక్క భారత రాజ్యాంగం బుక్ పట్టుకోవడం వల్లనే ఇప్పుడు మనకి స్ఫూర్తి స్వేచ్ఛ వచ్చింది లేకపోతే భారత రాజ్యాంగం రాహుల్ గాంధీ గారు పట్టుకోకపోతే మన భవిష్యత్తు వేరే విధంగా ఉంటుండే ఆ యొక్క రాజ్యాంగ బుక్ సమంతర వారు ఇంగ్లీష్ నుండి తెలుగుకు అనుమతించినారు మరి దాన్ని మన

ఎన్నికల అంబేద్కర్ కూలీలు కూడలిలో నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్లు అర్పించే విధంగా వారిని స్మరించుకునే విధంగా ఈరోజు భారతదేశ సమగ్రతకు సమన్యతకు ప్రజాస్వామ్య మూలాలకు ప్రధానమైనటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ఒక మహాత్ముడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పని చెప్పకపోతుంది అటువంటి మహాత్ముని స్మరించుకోవటము ప్రతి భారత పౌరుడి యొక్క బాధ్యత మనం బాధ్యత ఇక్కడ భారతదేశంలో ఏదైతే ఉందో ప్రజాస్వామ్యం ఈనాటికి వర్ధిల్లుతుందని చెప్పారంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి భారత రాజ్యాంగ మూలాలని చెప్పని చెప్పక తప్పకుండా మీరు ఒక సామాజిక విప్లవకారుడిగా చెప్పండి బాబాసాహెబ్ ఎఆర్ అంబేద్కర్ గారు ఏం ఇస్తుందో ఒక సామాజిక విప్లవకారుడిగా నేను వారిని అభ్యర్థిస్తున్నాను చెప్పండి సమాజంలో ఉన్నటువంటి ఒక నిమ్న వర్గాలు నిర్మీద వర్గాలు దళితులే కానీ బలహీన వర్గాలే కానీ మహిళలు ఆడబిడ్డలే కానీ కుల మతాలకు అంతరితంగా అందరికీ వారి హక్కులు కల్పింప చేయబడిన మన రాజ్యాంగాన్ని ముందు ప్రపంచ దేశాలన్నీ కూడా వారు తిట్టుకున్నారని చెప్పాలి ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా మన మాత రాజ్యాంగాన్ని ఇచ్చుకుంటున్నాయని చెప్పాలి దాడి భారతదేశం ఇంత పటిష్టం ఉందని చెప్పాలంటే ఇప్పుడు బాబాసాహెబ్ జరాజ్ అంబేద్కర్ గారు అందించిన మన రాజ్యాంగ ఫలాలని చెప్పక కూడా చెప్పక తప్పద ఇక్కడ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం తెలియదు కాదు పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు ఏదైతున్నదో ప్రజాస్వామ్య విధంగా ప్రతిష్ట ఉన్నటువంటి ఒక భారతదేశాన్ని ఒక విధంగా విచ్ఛిన్న చేయాలనేటువంటి కుట్రలు పనుతున్న తరంగంలో అసలు యావత్ భారత జాతి ఐక్యంగా నిలుస్తుందని చెప్పంటే తనకు ఏకైక ఆధారం ఏకైక స్ఫూర్తి మరి భారత రాజ్యాంగం తన అందించినటువంటి బాబా గారు అంబేద్కర్ గారా తెల్ల పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ పార్టీ కానీ స్వచ్ఛంద్ర సంస్థలే కానీ ప్రతి భారత పౌరులు కుల మతాలకు అతీతంగా భారతదేశ ఐక్యత ప్రదర్శింప చేయబడటం నిజంగా హర్షించత విషయంగా నేను పేర్కొంటున్నాను చెప్పే వీళ్ళ పాకిస్తాన్ మూకలు భారతదేశమే నీలో శాంతిని కాంక్షిచ్చే దేశంగా భారతదేశము శాంతిని కాంతి ఇచ్చే దేశంగా మనం చేయదలుచుకున్నటువంటి ఏ కార్యక్రమమైనా కానీ శాంతియుతంగా రాజ్యాంగ బద్ధంగా చేయబడాలనే ఒక సంకల్పంతో పోతున్నది భారతదేశం కానీ పాకిస్తాన్ ఆ విధంగా కాదు వాళ్ళకి ఏ రాజ్యాంగం పట్ల విశ్వాసం లేదు వాళ్ళ కేవలం ఉగ్రమూకలతోనే ఉగ్రవాద దాడులతోనే ఏదో చేయగలుగుతాం అని భావిస్తే అది వాళ్ళ మూర్ఖత్వం అవుతుందని చెప్పని నేను పేర్కొంటున్నా అని చెప్పే వాస్తవంగా ఇలా భారతదేశం ఈ ఉగ్రవాద మూకలను అణిచివేయటంలో పాకిస్తాన్ ఉగ్రవాద మూలాలను అణిచివేయటంలో సఫలీకృతంగా ఉంది ఇలా భారతదేశం పై పైచేయగా ఉండి కూడా ప్రపంచ దేశాలన్నీ శాంతిని కాంకిస్తున్న తరుణంలో యుద్ధ విరమణకు కూడా మనం ముందుకు రావడం జరిగింది దానికి ఏకైక కారణం ప్రపంచ శాంతి దానికి ఏకైక కారణం ఏదైందో ప్రపంచ శాంతి మన శాంతి తూతగా ఏదైతుందో బాబాసాహెబ్ఆర్ అంబేద్కర్ గారు అందించిన లక్ష్యంగా మనం ముందుకు రావడం జరిగింది తప్పేది ఇస్తుందో దాని పాకిస్తాన్ ఉగ్రాల వేరే విధంగా తలిస్తే ఇవాళ కేవలం ఇరవై నాలుగు గంటల్లో పాకిస్తాన్ మట్టు శక్తి చెక్ భారతదేశం కలిగి ఉందని చెప్పని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను చెప్పాను ఇప్పుడు పరిణామాలు పాకిస్తాన్ ఏదైతుందో ఇదే మూర్ఖంగా ప్రవర్తిస్తే మరి పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయో అని కూడా మనకు తెలియదు కాదు అన్నాడు నైన్టీన్ సెవెంటీ వన్లో ఇదే విధంగా పాకిస్తాన్ ఉగ్రవాదం మరి బంగ్లాదేశ్ అంతర యుద్ధం అంత జరిగినప్పుడు ఏదైతే దాని అవకాశంగా తీసుకొని ఇక్కడ బంగ్లాదేశ్ స్వతంత్ర రాజ్యాంగ ఏర్పాటు చేయబడంతో పాటుగా పాకిస్తాన్ మెడల్ వంచడం జరిగిందని మళ్ళీ ఈరోజు అదే సమయం ఆసమలైంది మళ్ళీ అదే పరిస్థితి మనం కూడుకుంటున్నామని చెప్పాలి సమాజ స్థాపకుడు అంబేద్కర్ గారు అని చెప్పారు అంబేద్కర్ గారు సమాజంలోని కేవలం దళిత వర్గానికే కాకుండా యావత్ ప్రజానిక యావత్ భారత పౌరులకు ఆదర్శనీయుడు వారి ఆలోచన విధానానికి అనుగుణంగానే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగింది మన వాళ్ళ కుల దృష్టికుల రాష్ట్రాల విభజన కానీ సరిహద్దుల మార్పులే కానీ రాష్ట్రాల సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం పరిధిలో తను చేర్చడందో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కల సహకారం కావడం జరిగింది తెలంగాణ రాష్ట్రం కల ఏర్పాటు సహకారం కావడం జరిగింది అని చెప్పాలంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ముందు చూపు దూరం చెప్పడం చెప్పాలి మా అట్లా రాజ్యాంగ ఫలాలు రిజర్వేషన్ ఫలాలు కూడా మరి హక్కుల విధంగా అందరికీ అందిప్పించాలనే ఒక లక్ష్యం తునేదిస్తుందో మరి వారు ముందుకు పోవడము మీరు దళితుల్లో వర్గీకరణే కానీ సామాజిక వెంగపడతాన్ని గురువుతున్న బలహీన వర్గాలకు కూడా తీసుకుందో వారి జనాభాను పరిగణలోకి తీసుకుంటూ వారి కూడా రిజర్వేషన్ ఫలాలు కక్కువ చేయడానికి మరి రాజ్యాంగంలో పొందుపరిచే వాటి యిన్ అని చెప్పండి కిడ్ నాయన్ కానీ కూడా ఏదైనా మన జీవితాలు పట్టణంలో వీళ్ళ ప్రజాస్వామ్యంగా మిగతా గొప్ప కార్యక్రమాన్ని ఎదుర్పు చేస్తున్నందుకు గారిని గారిని పో అభినందిస్తుందా మీరు భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక సమస్య అయినా కానీ మన హక్కుల సాధన సాధన కూర రాజ్యాంగ ఫలాల పరిరక్షణ కొరకు చెప్పి అంటున్నారు రాజ్యాంగాన్ని విఘాతం కలిగించినటువంటి ఒక ఏ పరిణామాలనైనా ఐక్యంగా ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోగలిగినప్పుడు మాత్రమే ఈ దేశం సమైక్యంగా ఉంటుంది ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి కొరకు అందరం కూడా ఐక్యంగా నిలబడాలని చెప్పని కోరుతూ మరి ఈరోజు ఇంత మరి గొప్ప కార్యక్రమంలో పాల్గొని బాబాసార్ని అరంపెటర్ గారిని స్మరించుకునే విధంగా మరి జోహార్ అర్పించేటువంటి ఒక కార్యక్రమాన్ని నాకు కల్పింపజేసినందుకు మీకందరికీ నేపడతా ధన్యవాదాలు చెప్తూ